dharma sandehalu. ధనుర్మాసం గ్రహశాంతి ఇది చాలా విశేషమండి. అందరూ అనుకుంటారు ధనుర్మాసం అంటే ఒక భక్తితో కూడుకున్న పూజలు ఇక్కడ మనం చేస్తున్నాం అనుకుంటారు. అంతేకాదు, ధనుర్మాస దీక్ష మరి అది చాలా గొప్పదైనటువంటి యోగం. ఎందుకంటే మీరందరూ అనుకుంటూ ఉంటారు గ్రహాలంటే శివాలయంలో ఉంటాయి అని చెప్పి. ఎందుకుంటాయి? వాటిని ఎవరు సృష్టించారండి? ఒక్కసారి మీరు బాగా పురాణాల మీద ఆలోకనం చేసుకుని ఒక్కసారి చూడండి. పంచభూతాలైన, అక్కడ అష్టదిక్పాలకులైన, నవగ్రహాలైన వీటి యొక్క సృష్టికర్త కూడా మరి ఆయనే, శ్రీమన్నారాయణుడే. వీళ్ళందరినీ కూడా సృష్టికర్త అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ అనే పేరుతో అమ్మవారు అనుకునే అనుకుంటే అనుకోండి, కానీ వీటిని మీద అజమాయిషి చేసి పరిపాలన చేయడానికి సృష్టి పరిపాలన మొత్తం తీసుకున్నటువంటి ఆ బాధ్యత తీసుకున్నటువంటి శ్రీమన్నారాయణుడిదే. కాబట్టి ఆయన కనుక సంతృష్టి పడుతున్నాడా మనకి గ్రహదోషాలు పోతాయి. ఏమండి నాకు గురువు బాగాలేదండి, ఏమండి నాకు శుక్రుడు బాగాలేదండి మీరందరూ అంటూ ఉంటారు. బాగానే ఉంది, సిద్ధాంతులు చూస్తారు, మీకేదో గురువు బాగాలేదు జపం చేయించుకోండి అయ్యా, శుక్రుడు బాగాలేదు జపం చేయించుకోండి అయ్యా అంటారు. చేయించుకోండి, కానీ మీకు మీరు బాధ్యతగా ధనుర్మాస దీక్ష లాంటి దీక్షలు కూడా చేయాలి. మార్గశిర మాసం అంతా కూడా విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవాలి. నిత్యం విష్ణు సహస్రనామ పారాయణ చేయమంటాడు శంకరులు. ఆది శంకరులు ఏం చెప్పారు? ఇక్కడ మనకి శైవం వైష్ణవం అనే తేడాలు రాకూడదు, అందుకోసమే ఇక్కడ శివాయ విష్ణు రూపాయ అనుకుంటేనే ఇవన్నీ కూడా తెలుస్తాయి. గేయం గీత నామ సహస్రం అని చెప్పాడు. రోజు విష్ణు సహస్రనామ పారాయణ ఎందుకు చేయమన్నాడు? గ్రహాల యొక్క సంచారం అనుకూలం అవుతున్నాయా, ఆ శ్రీ మహావిష్ణువు కనుక అనుగ్రహిస్తే మీకు గ్రహాల యొక్క అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి గ్రహానుగ్రహం లభిస్తే మీకు సమస్యలు తీరుతాయని. ఆ శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన మాసం మార్గశిర మాసం. అందులో వైష్ణవ సాంప్రదాయంలో ధనుర్మాసాన్ని మన ప్రాంతంలో ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. అన్ని ప్రాంతాల్లో చేస్తారో చేయరో నాకు తెలియదు, కానీ మన ప్రాంతంలో ధనుర్మాసాన్ని ఇళ్లల్లోనూ ఇక్కడ ప్రాచీన కాలంలో స్మార్తులు, వైష్ణవులు ఈ భేదం ఏం లేదు, అందరూ చేసేవాళ్ళు. అన్ని కులాల వాళ్ళు ఆచరించేవాళ్ళు. వ్యవస్థాధర్మంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి దేవాలయాల్లో తప్పనిసరిగా ఆ యొక్క ధనుర్మాసాన్ని వ్రతాన్ని చేయించేవాళ్ళు. వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు చేసేవాళ్ళు. ఇలా ధనుర్మాస దీక్ష తీసుకుంటున్నారు కాబట్టి ధనుర్మాసంలో పూర్వం పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు కాదు, శుభకార్యాలు చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ధనుర్మాసం దీక్షగా చేయట్లేదు కాబట్టి దీక్ష లేని వాళ్ళు చేసుకోవచ్చు. గ్రామోత్సవం చేయట్లే ఇప్పుడు. ఎవడి గుళ్ళో వాడు తలుపేసి అర్చన చేసి నివేదన చేస్తున్నారు. ఇక్కడ ఇంతటి కఠినమైనటువంటి చలిపులి ఉన్నటువంటి ఈ కాలంలో ఈ ధనుర్మాసాన్ని దీక్షగా చేయడం, అడిషనల్గా రెండోది, ఈ ధనుర్మాసంలో ఆ శ్రీ మహావిష్ణువు అనుష్ఠించడం. ఆ శ్రీ మహావిష్ణువు అర్చన భోగాలతో ఆయన బాగా సంతృప్తి అవుతాడు. అలాగా ఆయన సంతృప్తిపరిచామంటే కనుక ఆయన అనుగ్రహిస్తే ఈ గ్రహాలని, రేయ్ ఆ గ్రహాలను ఆయన ఆదేశిస్తాడు, ఎరబ్బాయి ఆ గ్రహాలని కూడా వెళ్ళి ఆ యొక్క, ఎందుకంటే గ్రహాలని ఏకవచన సంబోధన చేయకూడదు, పొరపాటున ఒరే అన్నాను, అందుకోసం చెప్పి చంపలు వేసుకుంటున్నాను. గ్రహాలను కూడా గౌరవించాలి. సరే, గ్రహాలకి ఆయన అనుగ్రహం చేస్తాడు, వాడు మనవాడేరా అర్చన చేస్తున్నాడు, వాడిని కాస్త చూసి చూడండి పోండి అని. గ్రహశాంతి జరగడానికి అనేక మార్గాలు చెప్పబడి ఉన్నాయి. ప్రత్యక్షంలో చెప్పారు, పరోక్షంలో చెప్పారు. పరోక్షంలో ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహిస్తే ఆయన యొక్క పరిపాలనలో ఉన్నటువంటి నవగ్రహాలు అనుగ్రహిస్తాయి, మనకి బాగా వెళ్ళిపోతుంది. అందువలన ఆ గ్రహాలకు కూడా అధిదేవత అయినటువంటి విష్ణువునే కదా మనం అర్చిస్తున్నామని చెప్పేసి వైష్ణవాలయాల్లో జనం సహజంగా ఈ నవగ్రహాల ప్రతిష్ఠ చేయరు. నవగ్రహాల ప్రతిష్ఠ విష్ణువాలయాల్లో ఎందుకు చేయరంటే వీళ్ళకి కూడా బాస్ ఆయనే కాబట్టి ఆయనే అర్చిస్తున్నాం కదా అని. అయితే శివుడు బాస్ కదా అంటారేమో. శివకేశవ అభేదం చూడాలి మనం. ఇక్కడ శివకేశవుల మధ్యలో భేదాన్ని చూడకూడదు, అభేదంగానే ఉండాలి మనం. కాబట్టి దాన్ని మన మానసిక వ్యవస్థ వదిలేసుకోవాలి. అక్కడ చర్చ లేదు, శివుడు వేరే విష్ణు వేరే అనుకోవడం కుదరదు. వాళ్ళిద్దరిని యొక్క సృష్టికి వేరే వేరే కార్యక్రమాల కోసం చెప్పి సృష్టించారు, ఇద్దరు ఒకటే. అర్థమైందా? భార్యాభర్తలు ఇద్దరు ఒకటే అండి అంటారు. ఆవిడ ఉద్యోగానికి వెళ్తే ఆయన వంట చేస్తాడు, ఆయన ఉద్యోగానికి వెళ్తే ఆవిడ వంట చేస్తుంది. వాళ్ళ పరస్పర అండర్స్టాండింగ్. అలా అని ఇంట్లో పని చేస్తున్నారు కదా అని అసహ్యంగా చూడడం, ఊళ్ళో ఉద్యోగం చేస్తున్నారు కదా అసహ్యంగా చూడడం అని చేయకూడదు. అలాగే విష్ణువు శివుల్లో కూడా ఇద్దరికి అండర్స్టాండింగ్, వాళ్ళిద్దరూ ఒకటే. ఆ అండర్స్టాండింగ్ లేకుండా మన ఇద్దరు వాళ్ళిద్దరిలో భేదం చూసామా దుర్గతి పాలవుతాం, గ్రహాలు అనుకూలించవు. మీరు పురాణాలు చూడొచ్చు, దీంట్లో బాగా విశేషమైన అంశాలు బయటపడతాయి. అలాంటి ధనుర్మాసాన్ని మీరందరూ కూడా చక్కగా అనుష్ఠించి గ్రహశాంతికి పాత్రులై, గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రులై మీరు సుఖంగా జీవించాలని చెప్పి ఆశిస్తూ స్వస్తి.